అందరికీ హాయ్ అండి. మనం ఇప్పుడు బీరకాయ శనగపప్పు కూర వండుకోబోతున్నామండి. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. పచ్చిమిర్చి రెండు అండి, రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక పెద్ద బీరకాయ అండి, రెండు టమాటాలు, ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి. ఇవి మనం ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకుందామండి. చూసారు కదండి, ముక్కలన్నీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు బాండి పెట్టుకుందాం పొయ్యి మీద. ఈ గ్లాస్తో అర గ్లాసు నూనె వేస్తున్నానండి. మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు వేసేసుకున్నామండి. తాలింపు వేగింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇలా కట్ చేసుకుని, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి తగినంత. ఉల్లిపాయలు వేగినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. మీకు కావాలంటే ఈ ఉల్లిపాయల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి ఇది. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గనిద్దాం. సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నానండి, చాలకపోతే తర్వాత చూసి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. కొంచెం మగ్గాలి ఇవి. మూత పెట్టేసుకుందామండి. చూసారు కదండి, కూర మగ్గింది. మనం ముందుగానే ఉడకబెట్టుకున్న శనగపప్పు ఇందులో వేసేసుకుందామండి. శనగపప్పు కొంచెం కలుపుకొని ఇందులో కారం వేసుకుందామండి. కారం ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టుకుందామండి, కొంచెం మగ్గాలి.
చూసారు కదండి, ఈ కప్పుతో నీళ్లు పోస్తున్నాను. ఇది కొంచెం కలిపేసుకొని కొంచెం సన్నసెగ మీద పెట్టుకుందామండి. ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా ఇవన్నీ ఉడకాలి. ఇప్పుడు నేను కొంచెం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటానండి ఒక ఐదు. ఇప్పుడు కూర చూసుకుందామండి. మూత తీసి చూసారా, అంతా ఉడికిపోయిందండి ఇది. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని గిన్నె బౌల్లోకి తీసేసుకుందామండి. కొంచెం ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. చూసారు కదండి, ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, బౌల్లోకి తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి పైన. ఇది బీరకాయ ఎక్కువ మంది ఇష్టపడకపోవచ్చండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. కానీ ఇలా శనగపప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారు. ఈ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.